Kantara movie అందరూ చూసే ఉంటారు కదా. ఆ మూవీ వల్లనే చాలా మందికి అందులో ఉన్న భూతకోల కల్చర్ గురించి తెలిసింది. అసలు ఆ ట్రెడిషన్ ఏంటి, దాని వెనుకున్న స్టోరీ ఏంటి, ఈ ట్రెడిషన్ ని ఏ ఊర్లో జరుపుకుంటారు, ఇప్పటికీ ఈ ట్రెడిషన్ ని ఇంకా ఫాలో అవుతున్నారా లేదా, అసలు ఎవరు ఈ గులిగా ఇంకా పంజుర్లి తెలుసుకుందాం పదండి. ఈ భూతకోల అనేది ఒక రిచువల్ డాన్స్ పర్ఫార్మెన్స్. కర్ణాటకలో తులునాడు మరియు మెలునాడులో ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఇక్కడ జనాలు ఎక్కువగా మాట్లాడే భాష తులు. మామూలుగా భూత అంటే దెయ్యమని అంటారు కదా, కానీ తులు భాషలో భూత అంటే దేవుడు, అలానే దెయ్యమని కూడా అర్థం వస్తుందంట. ఇక్కడ భూతకోలాలో భూత అంటే దేవుడు, కోలా అంటే పర్ఫార్మెన్స్, భూతకోల అంటే దేవుడు పర్ఫార్మెన్స్ అని మీనింగ్ వస్తుంది. ఈ ట్రెడిషన్ ఎప్పటి నుంచి ఉందనేది ఎవరికీ తెలియదు. సుమారుగా ఒక 500 సంవత్సరాల నుండి ఉందని అంటూ ఉంటారు. అక్కడ ఉండే జనాలు వాళ్ళ పూర్వీకులు, వాళ్ళు పూజించే దేవుళ్ళు వాళ్ళ భూమిని ఎప్పుడూ కాపాడుతూ ఉంటారని, వాళ్ళని బాగా చూసుకుంటారని నమ్ముతారు. ఈ కోలాటంలో ఆ వేషం వేసుకున్న అతని ఒంట్లోకి దేవుడు ఆవహించి అక్కడ ఉన్న గ్రామస్తులకి బ్లెస్సింగ్స్ ఇవ్వడం, కుటుంబ సమస్యలు తీర్చడం, అలా చాలా విషయాలు చెప్తారంట. అవి మనిషి నోటి నుండి వచ్చినప్పటికీ అది దైవం చెప్తున్నారని నమ్ముతారు. ఈ వేషాన్ని ఒక కుటుంబానికి సంబంధించిన వారే వేస్తారు. వాళ్ళు తరతరాలుగా ఈ సాంప్రదాయాన్ని పాటిస్తూనే ఉన్నారు. కాంతారా మూవీలో రెండు దేవుళ్ళని చూపించారు. ఒకటి పంజుర్లి, ఇంకోటి గులిగ. పసుపు రంగును వేసుకున్న వాళ్ళకి ఆవహించేది పంజుర్లి, నలుపు రంగును వేసుకున్న వాళ్ళకి ఆవహించేది గులిగ. మనం దీన్ని సినిమాలో కూడా గమనించవచ్చు. పసుపు రంగును వేసుకున్న వాళ్ళకి పంజుర్లి ఆవహిస్తుంది, అలానే క్లైమాక్స్ లో నలుపు రంగును ధరించిన వాళ్ళకి గులిగ ఆవహిస్తుంది. అసలు ఎవరు ఈ పంజుర్లి ఇంకా గులిగ? పంజుర్లి అంటే అడవి పంది. ఇదొక డీమోన్ స్పిరిట్. పూర్వకాలం తులునాడులో ఒక సంఘటన జరిగింది. తులునాడులో అడవి పందులు పంట పొలాలని నాశనం చేసేవి. అందుకని వాళ్ళు అడవి పందుల ఆత్మలకు ప్రార్థన చేసేవాళ్ళు. ఈ తులు పురాణాల ప్రకారం పార్వతీదేవి దగ్గర ఒక అడవి పంది ఉండేది. అదంటే పార్వతీదేవికి చాలా ఇష్టం. ఒకరోజు ఆ అడవి పంది కైలాసంలో ఉన్న వనాన్నంతా నాశనం చేసింది. అది చూసిన మహాశివుడికి కోపం వచ్చి దాన్ని చంపేస్తాడు. దానికి పార్వతీదేవి చాలా బాధపడుతూ ఉంటుంది. పార్వతీదేవిని ఎలా అయినా శాంతింప చేయాలని ఆ పందిని తిరిగి మళ్లీ బతికిస్తాడు. బ్రతికించి భూమి మీదకి పంపిస్తాడు. ఇక మీదటి నుంచి నువ్వు మానవాళిని రక్షించాలని అంటాడు. అలా పంజుర్లిగా మారి భూమి మీద జనాల సమస్యలను తీరుస్తూ ఉండేది. ఇది పంజుర్లి యొక్క కథ. గులిగ కథ చాలా భయంకరంగా ఉంటుంది. ఒకరోజు పార్వతీదేవి శివుని కోసం బూడిదను తీసుకొస్తుంది. శివుడు ఆ బూడిదను ఒంటికి రాసుకుంటూ ఉండగా మధ్యలో ఒక గులకరాయి అడ్డొస్తుంది. శివుడు ఆ గులకరాయిని తీసుకొని నేల మీదకు కొడతాడు. ఆ రాయి నుంచి పుట్టుకొచ్చేవాడే గులిగ. అప్పుడు మహాశివుడు గులిగ దైవాన్ని శ్రీ మహావిష్ణువుని సేవించమని వైకుంఠానికి పంపుతాడు. గులిగ దైవం వైకుంఠంలో చేసిన విధ్వంసానికి విష్ణువుకు కోపం వచ్చి నువ్వు భూమి మీద నెలవల సాంకే అనే ఆమె గర్భంలో జన్మించమని శపిస్తాడు. 9 నెలలు గడిచాక ఆకలి భరించలేక గులిగా దైవం ఆ స్త్రీ గర్భం నుంచి చీల్చుకుని బయటికి వస్తాడు. ఆకలితో భూమి మీద ఉన్న ఆహారాన్నంతా తినేసి ఆకలి తీరకపోవడంతో సూర్యుడిని తినాలని ప్రయత్నించాడు. దాన్ని చూసిన శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమవుతాడు. శ్రీ మహావిష్ణువు గులిగా దైవానికి తన చిటికెన వేలును ఆహారంగా ఇస్తాడు. అప్పుడు గులిగా దైవానికి ఆకలి తీరుతుంది. ఒకసారి సముద్రంలో వెళ్తున్న సప్తదుర్గలు గులిగ దైవానికి ఆశ్రయం ఇస్తారు. అతన్ని ఆశీర్వదించి తమ ఆలయాలకు క్షేత్రపాలకుడిగా నియమిస్తారు. పంజుర్లి అక్కడ జనాల బాగోగులు చూసుకోవడం, అలానే పాలకుడిగా ఉండడం. గులిగ ఆ ప్రాంతాన్ని కాపాడుకోవడం. ప్లేసును బట్టి గులిగను వేరే వేరే స్పిరిట్స్ తో పిలుస్తూ ఉంటారు. ఉదాహరణకు రాహుగులిగ, రాజగులిగ, మంత్రగులిగ, నేత్రగులిగ, కతార గులిగ, మంత్రవాది గులిగ, ప్రాప్తేశ్వర గులిగ, ఇలా చాలా పేర్లు ఉంటాయి. ఈ భూతకోలాల దేవుణ్ణి పిలవాలంటే దానికి సంబంధించిన వస్త్రాలను, రంగులను ముఖానికి వేసుకుంటారు. పసుపు రంగును వేసుకున్న వాళ్ళకి పంజుర్లి ఆవహిస్తుంది. అలాగే నలుపు మరియు ఎరుపు రంగులను వేసుకున్న వాళ్ళకి గులిగ ఆవహిస్తుంది. వాళ్ళ వస్త్రధారణ బట్టి సంగీతం కూడా మారుతుంది. మనం మూవీలో చూస్తే క్లైమాక్స్ లో హీరోకి గులిగ ఆవహిస్తుంది. అది క్యారెక్టరైజేషన్ బట్టి చూడొచ్చు. మూవీ ఫస్ట్ నుంచి చూస్తే మనకు తెలుస్తుంది గులిగకి బాగా ఆకలి అని చెప్పాం. అలానే హీరో కూడా ఆకలి ఎక్కువ. తను ఉండే ప్లేస్ ట్రీ హౌస్. అటు నేల మీద కాదు, ఇటు ఆకాశం మీద కూడా కాదు, ఆకాశానికి నేలకి మధ్యలో అతను అక్కడ జనాల్ని ఎప్పుడు కాపాడుతూ ఉంటాడు. హీరోకి అడవి పందంటే బాగా ఇష్టం. అలానే గులిగకు జనాల్ని తినడం అంటే బాగా ఇష్టం. ఇలాంటి గులిగ క్వాలిటీస్ ని చాలానే హీరోలో చూపించారు. అంటే ఇండైరెక్ట్ గా గులిగ హీరోని ఆవహిస్తుందని హింట్ ఇచ్చారని అనుకోవచ్చు. క్లైమాక్స్ లో హీరో తల రాయికు తగిలి చనిపోతాడు. దానికి ముందంతా హీరోకి ఏవేవో కలలు వస్తూ ఉంటాయి. ఒక అడవి పంది నగలు వేసుకొని కనిపిస్తూ ఉంటుంది. అలానే పంజుర్లి వేషం వేసుకున్న అతను కనిపిస్తూ ఉంటాడు. అక్కడ విషయం ఏంటంటే ఎందుకు అతనికే కనిపిస్తుంది పంజుర్లి? ఎందుకంటే పంజుర్లి గులిగ సహాయాన్ని కోరుతుంది. హీరో కలలో కనిపించేది పంజుర్లి. గ్రామస్తులకి సహాయం చేయమని పంజుర్లి కోరుతూ ఉంటుంది. అందుకే హీరో మరణించాక గులిగ బయటకు వచ్చి ఆ స్థలాన్ని కాపాడుతూ ఉంటుంది. హీరో చనిపోయాడా అంటే క్లైమాక్స్ పర్ఫార్మెన్స్ లో వాళ్ళందరి చేతులు ఒకటిగా పెట్టేది, అందరినీ ఒకరికొకరు సహాయంగా ఉండమని క్లైమాక్స్ పర్ఫార్మెన్స్ లో వాళ్ళందరి చేతులు ఒకటిగా పెట్టి అందరూ ఒకరికొకరు సహాయంగా ఉండమని రిసెంబుల్ చేస్తుందని చెప్పొచ్చు. ఇలాగే ఒక వాయిస్ వినగానే అడవిలోకి పరిగెత్తుకుంటూ వెళ్లిపోతాడు. అక్కడ పంజుర్లిని చూసి ఇద్దరు ఒక్కసారిగా మాయమైపోతారు. మనకు తెలియని కల్చర్ ని మనకు చూపిస్తే చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఈ మూవీ రిలీజ్ అయ్యాక చాలా మందికి ఈ కల్చర్ గురించి తెలిసింది. So thanks for the watching. Love you. Bye bye.